కుర్రాళ్ళలో ఎవరైనా తాగకుండా ఉంటే వాడి ఫ్రెండ్స్ ప్రశ్నిస్తున్నారు, why what happen to you అంటున్నారు. అదే అదో నేరం అనమాట అది. అంటే వాడు వెంటనే మొదలెట్టేయాలి. పైగా దానికి పేరు పెట్టారు ఈ మధ్యన కొత్తగా, సోషల్ డ్రింకింగ్ అట. అబ్బా, అంటే social drinking, science drinking, mathematics drinking, English Telugu drinking, అంటే ఫిజిక్స్ డ్రింకింగ్, ఇన్ని ఉంటాయి. నాకు రోడ్డు పక్కన ఆగి మిరపకాయ బజ్జీలు తినాలని కోరిక, పదేళ్ళుగా తీరలేదు ఆ కోరిక. ఎందుకంటే ఎవడు చూసి సెల్ఫీ తీస్తాడో, ఎవడు చూసి garikapati మిరపకాయని పెడతాడు ఎవడో, నా పరువు పోతుంది, వంద మంది ప్రశ్నలు వేస్తారు. ఇప్పుడు ఈవేళ విద్యార్థులు ప్రధానంగా తినేది ఏమిటి అంటే అన్నం తినరు, ఇడ్లీ తినరు, మినపరొట్టె తినరు, దోశలు తినరు. బయట పానీపూరి అని ఉంటుంది, ఒక పవిత్ర పదార్థం. ఓ మురుక్కాలవ పక్కన ఓ బడ్డీ పెడతాడు వాడు, ఇంత పెద్ద సంచి ఎడతాడు, దాని నిండా ఏమిటో ఇలాగా మొత్తం బూర్లు బూరు ఖాళీ బూరుల్లో ఉంటాయి అన్నీ కూడాను, ఇంతంత గొట్టాలు, అదేమో చెదపడం, అందులో ఏదో రసమో నీరసమో ఏదో పోస్తాడు, అది తినడం, ఇంకా వై ఇంకా వై అన్న. వాడి చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ సంచి పవిత్రం.